ఈ నెల 29న, అది కూడా కుంభమేళా సమయంలో వచ్చే అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అనమాట. గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలండి, ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. అవన్నీ కూడా పోయిన తర్వాత మీ ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. డబ్బు అనేది మీ ఇంట్లోకి దూసుకు వస్తుందన్నమాట. నిజం చెప్తున్నాను, మీకు 48 గంటల్లో రిజల్ట్ కనిపిస్తుంది. ఈ నెల 29న వచ్చే అమావాస్య మనకి సంవత్సరంలో, అంటే ఇప్పుడు వచ్చే కొత్త సంవత్సరంలో వచ్చే అమావాస్య, అది కూడా కుంభమేళా సమయంలో వచ్చే అమావాస్య. మనిషికి, ప్రతి ఒక్క మనిషికి నెగిటివిటీ అనేది ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ నుంచి దృష్టి ప్రభావాలు రావడం, ఎదుటివారు అమ్మో ఈ అబ్బాయి బాగా ఎదుగుతున్నాడు, అమ్మో ఈ అమ్మాయి బాగా ఎదుగుతుంది, ఇంత ఎదుగుతుంటే వీళ్ళకి ఘరానా వచ్చేస్తుంది, వీళ్ళు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీళ్ళు విచ్చలవిడిగా ఏదైనా కూడా చేయగలుగుతారు, వాళ్ళకు అదృష్టం అలా రాసి పెట్టి ఉంది, మా వెనుక దరిద్రం ఈ రకంగా పడింది అని చెప్పి చాలామంది కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఎక్కువగా ఇంట్లో వారే మన మీద పడి ఎక్కువగా ఏడుస్తూ ఉంటారనమాట. కనుక ఇటువంటి నెగిటివిటీని అంతా కూడా పూర్తిగా దూరం చేసుకోవడానికి ఈ అమావాస్య అనేది చాలా చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. మీరేం చేయాల్సిన అవసరం లేదు. గుమ్మానికి ఇప్పుడు నేను చెప్పింది ఇదొక్కటి కట్టుకోండి చాలు, ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఆ దరిద్రాలన్నీ కూడా పోయి ఇంట్లోకి డబ్బు అనేది అలా దూసుకు వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా ఏ పని చేసినా కూడా కలిసి రాదు. అసలు మేము దరిద్రం కోసమే పుట్టామా, మాకు ఏ పని కలిసి రావడం లేదు, అసలు ముందుకు వెళ్తుంటే మాకు దరిద్రం అనేది ఎదురవుతూ ఉంది, మాకంటే దరిద్రమే ఫాస్ట్గా పరిగెత్తుతూ ఉంది అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఇది ఒక్కటి గుమ్మానికి కట్టి చూడండి, మీకున్న అష్ట దరిద్రాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య వచ్చినప్పటికీ చాలామంది అనుకుంటూ ఉంటారు, ప్రతి నెల వస్తుంది కదా అమావాస్య, ఈ అమావాస్యకు అప్పుడల్లా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు అని చెప్పి అలా అనుకుంటారు. కానీ అన్ని అమావాస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ అమావాస్య కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి ఇది చాలా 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 పవర్ఫుల్ అనమాట. అంతేకాకుండా కొత్త సంవత్సరంలో వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజు మీరు కనుక నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడండి, మీకు ఎటువంటి నెగిటివిటీ ఎనర్జీ ఉన్నా కానీ, మీకు గ్రహ దోషాలు ఉన్నా కానీ, జాతక దోషాలు ఉన్నా కానీ, కారాత్మక శక్తి ఉంటుంది చాలామంది ఇళ్లలో. అదేంటి అంటే కనుక మనం నాశనం అయ్యేంత వరకు అది వదిలిపెట్టదు. ఏదో ఒకటి మనిషి నాశనం అవ్వడానికి అప్పుల పాలవ్వడం కానివ్వండి, లేదా అనారోగ్యాల పాలవ్వడం కానివ్వండి, లేదా సంపాదించింది ఇటు వస్తాం అటు పోవడం, ఎందుకు వస్తుందో తెలియదు, ఎందుకు వెళ్ళిపోతుందో తెలియదు, అంత విచ్చలవిడిగా డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ అనేది మిగలదు. నలుగురిలోకి వెళ్ళినా కూడా చాలా అలుసుగా చూస్తూ ఉంటారు, అబ్బే వీళ్ళు డబ్బు లేని వాళ్ళు అని చెప్పి నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటారు. ఇటువంటి అగౌరవం అనేది, అవమానం అనేది, అప్పులు అనేది ఇవన్నీ కూడా మన చుట్టూ కారాత్మక శక్తి అనేది తిరుగుతూ ఉన్నప్పుడు, మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు వస్తూ ఉంటుందన్నమాట.
మనకు తెలియని ఈ కారాత్మక శక్తిని కనుక మన ఇంట్లో మనం తెలియకుండానే ఉంచుకున్నాము అంటే కనుక ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. మనం ఎందుకు పుట్టామో మనకు అర్థం కాదు. అలా రోజులు వెళ్ళిపోతూనే ఉంటాయి. కానీ దరిద్రం మాత్రం మనకంటే స్పీడ్గా మనల్ని కిందకి నేలకి తొక్కేస్తూ ఉంటుందన్నమాట. అసలు ఎందుకు జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కాదు. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారు, కానీ మనకి మాత్రం ఏది కలిసి రాదు. ఎప్పుడు చూసినా కూడా అదొక లోలో ఉండిపోతూ ఉంటారు. అసలు కదిలిస్తే చాలు కన్నీరు పెట్టుకుంటూ ఉంటారు. అంతటి బాధలు అనుభవిస్తూ ఉంటారనమాట. ఆ కారాత్మక శక్తి ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండకూడదు. ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య అవుతూ ఉన్నా, గొడవలు పడుతూ ఉన్న భార్యాభర్తల మధ్య, లేదా చిన్నపిల్లలు చెప్పిన మాట వినకుండా చదువుల్లో ముందడుగు వేయకుండా, లేదా కొంచెం టీనేజ్కి వచ్చిన వాళ్ళు ఏదన్నా దురవ్యసనాలకి అలవాటు పడుతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయంటే కనుక దీనికి పూర్తి కారణం కారాత్మక శక్తి. ఈ కారాత్మక శక్తి, ఈ నెగిటివ్ ఎనర్జీ, ఈ నరదృష్టి, ఈ నరఘోష, వీటన్నింటినీ కూడా దూరం చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి. ఏం లేదు, ఒక ఎర్ర జాకెట్ ముక్కను తీసుకోండి. ఈ ఎర్ర జాకెట్ ముక్కను తీసుకొని ఈ ఎర్ర జాకెట్ ముక్కలో ఒక నవధాన్యాలు ఉంటాయి. మీకు పచారీ షాపుల దగ్గరికి వెళ్ళి అడిగినా లేదా పూజా సామాగ్రి షాపుల్లోకి వెళ్ళి అడిగినా కూడా మీకు ఇస్తారు నవధాన్యాలు అంటే కనుక. ఆ నవధాన్యాలు ఒక గుప్పెడు వేయండి. ఒక కొబ్బరికాయని పెట్టండి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయండి. జీడి గింజలు వేయండి. నల్ల గవ్వలు ఒక 4 తీసుకొని వేయండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నల్ల గవ్వలు అంటే ఇలా ఉంటాయన్నమాట. ఈ నల్ల గవ్వలు 4 తీసుకొని వేయండి. వీటన్నింటినీ కూడా ఇక్కడ మూట చూపించాను చూసారా, ఈ విధంగా మూటలాగా కట్టుకోండి. నవధాన్యాలు అంటే మనకి నవగ్రహాలు. మన మీద ఏ గ్రహం కొంచెం మనకి వ్యతిరేకంగా ఆపోజిట్గా ఉన్నా కూడా మనకి ఏదో ఒక కష్టం అనేది వస్తూనే ఉంటుంది. ఈ విధంగా మనకి నవగ్రహాలన్నీ కూడా అనుకూలించాలి అంటే కనుక మనకి ఇందులో నవధాన్యాలు వేయడం వల్ల అలా నవగ్రహాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. కొబ్బరికాయ మనకి దైవంతో సమానం. అందులో కొబ్బరి నీళ్ళు కానీ కొబ్బరి కానీ అమృతంతో సమానం అనమాట. సో చాలా అంటే మనలో ఉన్న అహాన్ని అన్నింటినీ కూడా కొబ్బరికాయ రూపంలో కొట్టివేస్తూ ఉంటాం మనం భగవంతుని ముందు. సో అందుకని ఒక కొబ్బరికాయని పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అవి మంగళకరమైనవి. జీడి గింజలు ముఖ్యంగా దృష్టి దోషాలు పోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. నల్లగవ్వలు మన ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా ఆత్మలు ఏమన్నా ప్రవేశించినా కానీ, లేదా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ, ఇందాక చెప్పినట్లుగా కారాత్మక శక్తి ఉన్నా కానీ, వీటన్నింటినీ కూడా పూర్తిగా తుడిచివేయడానికి నల్లగవ్వలు అనేవి చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా జాకెట్ ముక్కలో పెట్టేసి చక్కగా మూట కట్టేసేయండి. మూట కట్టిన తర్వాత మీరు సాంబ్రాణి ధూపం వేయండి. నిప్పుల మీద సాంబ్రాణి వేసి ఆ పొగ చూపించినా కానీ, లేదా ధూపం స్టిక్స్ ఉంటాయి కదా వాటి పొగ చూపించినా కానీ, లేదంటే కడ్డీలు వెలిగించుకుని ఆ కడ్డీలు పొగ చూపించినా కానీ పర్వాలేదు. ఆ విధంగా పొగ వేసుకున్న తర్వాత భగవంతుని ముందు పెట్టి మీకు అంతా మంచి జరగాలని చెప్పి కోరుకుని దాన్ని ప్రధాన ద్వారం దగ్గర కట్టండి. గుమ్మం దగ్గర, ప్రధాన గుమ్మం దగ్గర కట్టండి. ఈ విధంగా కట్టిన తర్వాత మీకు గనక మీ ఇంట్లో కారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి, నరదృష్టి ఇవన్నీ ఉంటే కనుక 48 గంటల్లో అందులో ఉండే కొబ్బరికాయ అనేది కుళ్ళిపోతుందన్నమాట. లేదా 16 రోజుల్లో కొబ్బరికాయ కుళ్ళిపోతుంది, లేదా 30 రోజుల్లోనైనా కానీ కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. ఈ విధంగా కొబ్బరికాయ కుళ్ళిపోయింది అంటే కనుక ఆ మూటని విప్ప తీసేసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడవేసేసేయండి, మళ్ళీ కొత్తది కట్టుకోండి. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో ఉండే ఏ నెగిటివ్ ఎనర్జీకి ఆవగింజంత నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు, ఆవగింజంత కారాత్మక శక్తి కూడా ఉండదు. అంతా తుడిచిపెట్టి లాగేస్తుంది అనమాట ఆ మూట అనేది. ఇక అదృష్టమే అదృష్టం మీకు, ఇక డబ్బు దూసుకొస్తూనే ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఈ కుంభమేళా సమయంలో వచ్చే ఈ నెల 29 అమావాస్య రోజు చేసుకుని చూడండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకున్న దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీ ఇంట్లోకి డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని చూడండి, ఓకేనా? మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.